అందరికీ నమస్కారం అండి. ముందుగా ఓం శ్రీ మాతే నమః అని కమెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మాసాల్లో అమావాస్య తిథులకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. 2025వ సంవత్సరంలోని ఆగస్టు నెలలో వచ్చే అమావాస్య మరింత ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. భాద్రపద మాసంలోని అమావాస్య చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అందులోనూ అమావాస్య శనివారం వస్తే ఇంకా విశేషంగా భావిస్తారు. ఆగస్టు 23వ తేదీన శనివారం రోజు శని అమావాస్య. ఈ అమావాస్యను ఎంతో విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ శని అమావాస్య రెండు పంచాంగ ధాతువుల కలయికను సూచిస్తుంది. అదేమిటంటే అమావాస్య తిథి శనివారం. ఇంకా వివరంగా చెప్పాలంటే అమావాస్య శనివారం రోజు వస్తే దానిని శని అమావాస్య అంటారు. ఈ శని అమావాస్య రోజు న్యాయాధిపతి అయిన శని దేవుడికి అంకితం చేయబడింది శని అమావాస్య తిథి. ఇలా శని అమావాస్య అనేది ఏడాదికి 2 సార్లు మాత్రమే జరిగే అరుదైన కలయిక. ఈరోజు శనిగ్రహం దుష్ట ప్రభావంతో బాధపడే వారందరికీ ఎంతో శుభప్రదంగా పరిగణించబడుతుంది. శని మహాదశ నడుస్తున్న వారు లేదా ఏలనాటి శని కాలంలో ఉన్నవారు ఈ శని అమావాస్య రోజు శని దేవుడిని పూజించడానికి, ఆశీస్సులు పొందడానికి అత్యంత శక్తివంతమైన రోజుగా భావిస్తారు. అయితే ఆగస్టు నెలలో వచ్చే ఈ శని అమావాస్య తిథి ఆగస్టు 22వ తేదీన ఉదయం 11:56 ప్రారంభమై ఆగస్టు 23వ తేదీన ఉదయం 11:36 ముగుస్తుంది. అయితే ఉదయం తిథి ప్రకారం ఆగస్టు 23వ తేదీన శనివారం శని అమావాస్య నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఆగస్టు 23వ తేదీన వచ్చే శని అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈ శని అమావాస్య రోజు శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ శని అమావాస్య రోజు శని భగవానుడికి నల్ల నువ్వులు లేదా ఆవాల నూనె నైవేద్యంగా సమర్పించాలి. అలాగే శని అమావాస్య రోజు సాయంత్రం పూట రావి చెట్టు చుట్టూ 7 లేదా 9 సార్లు ప్రదక్షిణాలు చేసి ఆవాల నూనెతో దీపారాధన చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే నలుపు రంగు దుస్తులు, వస్తువులు పేదవాళ్లకు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని నమ్మకం. శని దేవుని అనుగ్రహం లభిస్తుందని, శని దోషం నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. అలాగే శని దోషంతో ఏలనాటి శని ప్రభావంతో బాధపడుతున్న వారు, శనిదేవుని అనుగ్రహం కోరుకుంటున్న వాళ్ళు ఈ అమావాస్య నాడు శని అమావాస్య రోజు నువ్వుల నూనెను, ఆవాలు, మినపపప్పు, ఇనుప వస్తువులను దానం చేస్తే కూడా విశేష ఫలితాలు ఉంటాయి. అదృష్టపరంగా ఆర్థికంగా బాగుంటుంది. ఈ శని అమావాస్య నాడు శని దేవుడిని పూజించేటప్పుడు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అలాగే శని అమావాస్య రోజు శని బాధల నుంచి విముక్తి కోసం ఆంజనేయ స్వామిని పూజించడం కూడా చాలా మంచిది. ఆంజనేయ స్వామి భక్తులకు శని ఎలాంటి బాధలు పెట్టడు, సుఖ సంతోషాలను అందిస్తాడు. ఈ రోజున పేదవారికి దానం చేయడం వల్ల ఎంతో విశిష్టత.
కలిసి వస్తుంది. దుస్తులు, చెప్పులు, డబ్బు, ఆహారం వంటి వాటిని స్తోమతకు తగ్గట్టుగా దానం చేయడం మంచిది. ఇలా ఈ విధంగా ఈ పరిహారాలను పాటిస్తే శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం లభించి సంతోషంగా ఉండవచ్చు. ఈరోజు చాలామంది పూర్వీకులకు తర్పణం కూడా చేస్తారు. ఈ అమావాస్య తిథిలో పవిత్రమైన నదిలో స్నానం చేయడమే కాకుండా తర్పణం అర్పించడం వల్ల పితృదోషాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా ఎన్నో సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి ఒకటి. కాబట్టి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విశేషంగా ఈ అమావాస్య నాడు రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పును కొంటే లక్ష్మీదేవి ఇంట్లోకి నడిచి వస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే నిమ్మకాయలను పార్వతీ స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. యాలకులు సంపదను ఆకర్షిస్తాయి. కాబట్టి ఎవరైతే డబ్బును సంపాదించాలని కోరుకుంటున్నారో, కావాలని కోరుకుంటున్నారో అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండను వేయండి. ఒక పసుపు దారానికి 21 యాలకులను గుచ్చి లక్ష్మీదేవి పటానికి వేయండి. లక్ష్మీదేవి వెంటనే కరుణించి మింటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపును కొనండి. తప్పనిసరిగా మంచి శుభ ప్రయోజనాలు పొందుతారు.
అమావాస్య రోజున ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలాగే బియ్యం, గోధుమలు మరియు చీపురును కొనకూడదు. విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవాళ్ళు ఏదైనా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగించండి. అమావాస్య రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా ఉదయం తలస్నానం చేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారము. సర్వే జనా సుఖినో భవంతు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.